నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే వైసీపీకి చెందిన మరో మాజీ మంత్రి చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. ఇప్పటికే మాజీ మంత్రి రజనీకి ఏసీబీ శాఖ తగలగా తాజాగా కాకాని గోవర్ధన్ రెడ్డి పైన కేసు నమోదైంది. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలోని రుస్తుం మైన్స్లో అక్రమంగా క్వార్జ్ ఖనిజం కొల్లగొట్టిన కేసులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పైన కేసు నమోదు చేశారు. ఈ కేసులో కాకానిని A4గా చేర్చారు. ఇదివరకే ముగ్గురి పైన కేసు పెట్టగా తాజాగా కాకానితో సహా మరో ఏడుగురు పైన ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. A6, A8గా ఉన్న ఇద్దరిని అరెస్ట్ చేసి గూడూరు కోర్టులో హాజరుపరిచారు. కోర్టు వారికి 14 రోజుల పాటు రిమాండ్ కూడా విధించింది. ఈ కేసులో మిగిలిన కాకానితో పాటు మరో నలుగురిని అరెస్ట్ చేసే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. వైసీపీ పాలనలో నెల్లూరులోని క్వార్జ్ నిక్షేపాలన్నింటినీ జిల్లాకు చెందిన ఒక మాజీ మంత్రికి అప్పగించారు. ఈ క్రమంలో అందుకు సమాంతరంగా సర్వేపల్లి నియోజకవర్గంలో అక్రమ క్వార్జ్ తవ్వకాలు జరిగాయి. రుస్తుం మైన్స్ నుంచి కోట్ల రూపాయలు విలువైన ప్రభుత్వ సంపద కొల్లగొట్టారు. రుస్తుం మైన్స్ను గతంలో ఒకరికి లీజుకిచ్చారు. ఆ లీజ్ గడువు ముగియడంతో సర్వేపల్లికి చెందిన వైసీపీ నాయకులు ఈ మైన్స్ పైన కన్నేశారు. పెద్ద ఎత్తున అక్రమంగా మైనింగ్ కూడా చేశారు. ఈ ముఠా వెనుక అప్పటి మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి హస్తం ఉందని పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరిగింది. అక్రమ మైనింగ్ ను అడ్డుకోవడానికి అప్పట్లో TDP పోలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి 3 రోజుల పాటు క్వారీ వద్ద సత్యాగ్రహ దీక్ష కూడా చేశారు. గడువు ముగిసిన మైన్స్ లో ఇష్టానుసారంగా జెలటిన్ స్టిక్స్ ఉపయోగించడం, అర్ధరాత్రి యంత్రాలతో తవ్వకాలు చేసి క్వార్జును తరలించడం పైన ఆందోళన కూడా చేశారు. మైనింగ్ లోడ్తో రవాణాకు సిద్ధంగా ఉన్న 40 లారీలను TDP కార్యకర్తలు అడ్డుకున్నారు. వైసీపీ హయాంలోనే సోమిరెడ్డి కేంద్రంగా మైనింగ్ శాఖకు విచారణ ఆదేశించాలని ఫిర్యాదు కూడా చేశారు. 250 కోట్లకు పైగా క్వార్జ్ దోచుకున్నారని ఫిర్యాదు చేశారు. ఆపై రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడటంతో కేసులో పురోగతి కనిపిస్తోంది. అప్పటి వరకు ఆ క్వారీ వైపు కన్నెత్తి కూడా చూడని మైనింగ్ శాఖ అధికారులు అక్కడికి వెళ్లి దోచుకున్న క్వార్జ్ విలువ 250 కోట్లకు పైగా ఉంటుందని లెక్కలు కట్టారు. పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ కేసులో మొదట ముగ్గురిపైన కేసు పెట్టారు. వీరిలో కాకానికి కుడిభుజమైన పేర్నాటి శ్యాంప్రసాద్, వాకాటి శివారెడ్డి, వాకాటి శ్రీనివాసులరెడ్డి పేర్లతో తొలుత ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అయితే ఈ ముగ్గురు పోలీసులు తమ వద్దకు రాకముందే హైకోర్టును ఆశ్రయించి ముందస్తు బెయిల్ కూడా తెచ్చుకున్నారు. ఇప్పుడు మరో ఏడుగురిని ఈ కేసులో చేర్చారు. వారంతా కాకాని అనుచరులే. ఈ కేసు తీవ్రత చూస్తుంటే కాకాని అరెస్టు తప్పదన్న వాదనలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. ఈ కేసులో ఇప్పటికే ఇద్దరిని అరెస్ట్ చేసినందున రేపో మాపో కాకాని కటకటాల్లోకి వెళ్లటం ఖాయమన్న ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. మరోవైపు ఒంగోలు పార్లమెంట్ సభ్యుడు మాగుంట శ్రీనివాసులరెడ్డి సంతకాలను ఫోర్జరీ చేసిన కేసులో ప్రభుత్వం సిట్ను నియమించింది. ఎంపీ సంతకాల ఫోర్జరీ కేసులో సైతం కాకాని నిందితుడిగా చేర్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. సర్వేపల్లి రిజర్వాయర్లో గ్రావెల్ కుంభకోణం వెనుక కూడా కాకాని హస్తం ఉన్నట్లుగా అప్పట్లో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది.
ఇదొకటే కాదు, గత 5 ఏళ్లలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని కాకాని చేసిన మరిన్ని అవినీతి అక్రమాలు వెలుగులోకి వస్తున్నాయి. గతంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని తప్పుడు కేసులో ఇరికించడానికి కాకాని పెద్ద ఎత్తున కుట్రే చేశారు. తప్పుడు పత్రాలు సృష్టించి సోమిరెడ్డికి విదేశాల్లో వేల కోట్ల ఆస్తులున్నాయని ఆరోపణలు కూడా చేశారు. దీనిపైన ఆధారాలు ఉన్నాయంటూ పత్రాలను కూడా విడుదల చేశారు. అవి ఫోర్జరీవని సోమిరెడ్డి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో కాకానిని A1గా పేర్కొంటూ పోలీసులు 2016లో కేసు నమోదు చేశారు. అయితే ఆ సాక్ష్యాలను అప్పట్లో కోర్టు నుంచి దొంగతనం చేసిన వ్యవహారంలో కూడా కాకాని పైన విచారణ జరుగుతుంది. ఈ పరిణామాలన్నీ గమనిస్తే గత ప్రభుత్వంలో మంత్రిగా నెల్లూరు జిల్లాలో చక్రం తిప్పిన కాకానికి కష్టకాలం ఎదురయ్యే సూచనలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.